ఏంటి పనులు చేయకుండా ఫొటోస్ తీసుకుంటున్నారు అని అనేసరికి మేమెందుకు చేయాలి, తెచ్చుకున్నావు కదా ముగ్గురు కోడళ్ళు, వాళ్ళు చెయ్యరేంటి అని కామాక్షి అనేసరికి మీకు బాగా గారాబం ఎక్కువైపోయింది, మీరు పనులు చేయకుండా మాటలు ఇస్తున్నారా మాటలు, అయినా వాళ్ళు ఎందుకు చేస్తారు పనులు, మీ నాన్న మీకు బాగా గారాబం చేసేసాడు అని అంటూ ఉంటుంది వేదవతి. ఇక రామరాజు అయితే కండువా వేసుకుని వెనక నుంచి వచ్చి ఏంటి మేడం గారు ఆ పూజ అవ్వకముందే నా మీద అక్షింతలు చల్లుతున్నారే అని చెప్పేసి అంటూ ఉంటాడు రామరాజు. అలా రామరాజు అనగానే వేదవతి అయితే కామ్ అయిపోతూ ఉంటుంది. ఏంటి మేడం గారు ఏంటి నా మీద అక్షింతలు చల్లుతున్నారు, చిరుబుర్లు ఆడుతున్నారు అని అనేసరికి మీ మీద కాదులండి కోపం అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటో ఎప్పుడు నా మీద ఏదో ఒక విధంగా కోపం చూపిస్తూనే ఉన్నారు అని అనేసరికి మీరు మాత్రం నా మీద కోపం చూపించట్లేదా, ఇలా ఇలాంటి చిరుబుర్లు ఆడడం అని చెప్పేసి అని అంటూ ఉంటుంది. ఇక రామరాజు అయితే నేను నీ మీద నీ మీద నేను ఎప్పుడు ప్రేమే చూపిస్తాను అని చెప్పేసి దగ్గర రామరాజు అయితే దగ్గరుండి మాట్లాడుతూ ఉంటాడు. అలా దగ్గరుండి ప్రేమగా మాట్లాడేసరికి ఇలా మీరు ఇలాంటి కళ్ళబుల్లి మాట్లాడబట్టే పాతికేళ్ల క్రితం మీకు పడిపోయాను అని చెప్పేసి వేదవతి అంటూ ఉంటుంది. మా బుజ్జమ్మ అని చెప్పేసి అనేసరికి ఇద్దరు ఒకరినొకరు చూసుకుని నవ్వుకునేసరికి వాళ్ళు చాలా వెనక నుండి బావా అని చెప్పేసి తిరుపతి అంటూ ఉంటాడు. అమ్మో వీళ్ళు వచ్చేసారా, అదే పంతులు గారు అని చెప్పేసి నువ్వు ఇద్దరు ఒకసారిగా సతమతం అవుతూ ఉంటారు. ఇక రామరాజు అయితే వస్తున్నాను వస్తున్నాను అని చెప్పేసి అంటూ రామరాజు కూడా కంగారు పడి వెళ్ళిపోతూ ఉంటాడు. వేదవతి కూడా కంగారుగా పంతులు గారు వచ్చేస్తున్నాను అని చెప్పేసి పూజకసి అయితే వెళ్ళిపోయి ఇదవుతూ ఉంటారు. అది చూసి చందు వీళ్ళందరూ అయితే నవ్వుకుంటూ ఉంటారు. నిజంగా అమ్మా నాన్నలు వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు తగ్గి తగ్గిపోయి మునుపట్లా ఉన్నారు, ఇప్పుడు చాలా హ్యాపీగా ఉందని ధీరాజ్ అయితే అంటూ ఉంటాడు.